హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car bazar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. ఈరోజు మీ ముందుకి ఇయాన్ స్పోర్ట్స్ వేరియంట్ వెహికల్ తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2015 11 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2016 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. అంటే 2031 జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ మాత్రం లేదు. సెకండ్ ఓనర్ అండి. కేవలం 70,000 కిలోమీటర్ తిరిగింది. ఎవరైతే కొనుగోలు చేస్తారో వాళ్ళు కంపల్సరీ ఇన్సూరెన్స్ అయితే ఖచ్చితంగా కట్టుకోవాలి. మిగతా చిన్న చిన్న మైనస్లు ఏవేవి ఉన్నాయో అవి మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ వెహికల్ వచ్చేసి ఓన్లీ పెట్రోల్ వెహికల్ అండి, ఎల్పిజి లాంటి ఏం లేదు, ఓన్లీ పెట్రోల్ వెహికల్. వెహికల్ యొక్క ఫ్రంట్ సైడ్ వ్యూ మనం చూసే చూడండి. ఫ్రంట్ సైడ్ లుకింగ్ అయితే చాలా నీట్గా ఉంది. ముందట ఈ టైర్ వచ్చేసి ఒక 70% ఉంది, 70% వరకు ఉన్నది. ఈ టైర్ కూడా అంతే, ఒక 70% ఉంది. ఫ్రంట్ అద్దం ఒకటి చేంజ్ అయింది, ఫ్రంట్ అద్దం ఒకటి చేంజ్ అయింది. ఇది ఒరిజినల్ ఉన్నాయి, ఇది ఒరిజినల్ ఉంది. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ మనం చూసే చూడండి, నీట్గా ఉంది లెఫ్ట్ సైడ్ వ్యూ. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది చూడండి, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు, నీట్గా ఉంది ఇంటీరియర్ మాత్రం. డోర్ కూడా ఒరిజినల్ ఉంది, ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఇంటీరియర్ అయితే బాగుంది. ఓన్లీ పెట్రోల్ వెహికల్ అండి ఇది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ ఇప్పుడు మనం చూసే చూడండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ. వెహికల్ యొక్క డిక్కీ కూడా చూడండి. కారు యొక్క కవర్ అయితే ఉన్నది. స్టెప్నీ అయితే జీరో, ఎక్కడ రస్ట్ అయితే ఏం లేదు, నీట్గానే ఉంది. వీల్ పాన జాకీ అయితే లేదు. డిక్కీ అయితే ఒరిజినల్లో ఉంది, అద్దం కూడా ఒరిజినల్లో ఉంది. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్లు అయితే వేసుకోవాలి. బ్యాక్ సైడ్ టైర్లు, ఫ్రంట్ టైర్లు ఒకటే మంచిగా ఉన్నాయి. ఈ గ్లాస్ కూడా ఒరిజినల్లో ఉంది, ఇది కూడా ఒరిజినల్ ఉంది. రెండు పవర్ విండోస్ అయితే రావడం జరుగుతుంది మనకు. రీడింగ్ చూడండి, కేవలం 70,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. వెంటనే స్టార్ట్ అయిపోయింది, ఎలాంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. మన ఏసీ కూడా ఆన్ చేయడం జరిగింది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ చూడండి, స్పోర్ట్స్ కాబట్టి సింగిల్ ఎయిర్ బ్యాగ్ రావడం జరిగింది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ కూడా వచ్చింది.
ఓకే, ఏసీ అయితే చల్లగా వస్తుంది, కూల్ అయిపోయింది. వెహికల్ యొక్క ఇంజన్ కండిషన్ కూడా చూడండి. ఇంజన్ అయితే చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. బ్యాటరీ కూడా కొత్తదే ఉంది. ఎక్కడ ఆప్రాన్లు కానీ ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ కాలేదు. బ్యానెట్ కూడా ఒరిజినల్ ఉంది. ఒక ఫ్రంట్ అద్దం ఒకటే మారింది అంతే. ఇంజన్ బీటింగ్ చూడండి, చాలా సైలెంట్గా ఉంది ఇంజన్ అయితే. ఆయిల్ ఒకటి చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఎలాంటి స్మోక్ ఆయిల్ అయితే రావట్లేదు. ఇంజన్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది. అన్న, వెహికల్ మొత్తం రివ్యూ చూసారుగా. వెహికల్ అయితే A to Z ఒరిజినల్లో ఉంది. ఒక ఫ్రంట్ అద్దం తప్పించి మిగతా డోర్లు, బ్యానెట్ అన్ని A to Z అన్ని ఒరిజినలే ఉన్నాయి. వెహికల్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ కూడా రావడం జరిగింది. ఇక వెహికల్ యొక్క ధర వచ్చేసి కస్టమర్ గారు అయితే 2,35,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9948588921. మీరు కూడా ఎవరైనా కార్ అమ్మాలనుకుంటే డైరెక్ట్ ఇక్కడికి రావచ్చు, లేదా మీ కార్ యొక్క ఫోటోలు నా నెంబర్కి పంపించండి. నేనే ఫ్రీ టైంలో కాల్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.